భారత రాజ్యాంగం మరో వెయ్యేండ్లైనా చెక్కు చెదరకుండా ఉండేలా రూపొందించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముందుచూపు, దార్శనికతే కారణమని ఏపీఐఐసి మాజీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో చాలా దేశాలు తమ రాజ్యాంగాలను మార్చేసుకున్నాయన్నారు. భారతదేశంలో డెబ్బై ఏండ్లుగా భారత రాజ్యాంగం మనకు దిక్సూచిగా ఉంటోందంటే అందుకు అంబేద్కరే కారణమన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో దళిత, గిరిజన, బలహీన వర్గాలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు స్వశక్తితో ఎదిగి రిజర్వేషన్లు ఇక మాకు అక్కర్లేదనే స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Doctor B R Ambedkar.
ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకోవడం, ఆయన లేని లోటు మన దేశానికి ఎంతో ఎంతో లోటు. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రాసింది ఏమంటే, ప్రపంచంలో ఎన్నో రాజ్యాంగాలు రాసినారు. ఎన్ని రాజ్యాంగాలు రాసినా కూడా వాళ్ళది పదహైదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు కల్లా చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే మన ఇండియా. అటువంటిది దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా రాజ్యాంగం ఎటువంటి మార్పు లేకుండా లేకుండా ఉంటుందంటే అది యొక్క అంబేద్కర్ గారి దూరదృష్టితో రాసిన రాజ్యం కాబట్టి ఎన్నో ఇంకా వెయ్యి సంవత్సరాలు కూడా ఈ రాజ్యాంగం ఎవరు కూడా చేసేది కాదు. ఇటువంటి ఆయన అని ఆయన చెప్పినాడు. ఆయన రిజర్వేషన్ పెట్టింది పది సంవత్సరాలే లోపల సమస్య పాలన కూడా మనం డెబ్బై సంవత్సరాల సంవత్సరాలు కాదు కాబట్టి మనం అందరం కూడా అందరూ ఒకటే, భేదాలు లేకుండా దానికోసం ఆయనకు స్ఫూర్తి కావాలంటే మనం అందరం కలిసి పెంచాలి. నేను ఎట్లున్నానంటే రేపు ఎస్సీలు ఎస్టీలు ఉండేవాడు మాకు ఎట్లుండాలి తయారంటాడు, మీ రిజర్వేషన్ నాకు వద్దు పో అనే లెవెల్కి వాడు ఎదిగితేనే అంబేద్కర్ గారి స్ఫూర్తి. ఇంత మాకి వద్దు అనాల, మాకు రిజర్వేషన్ ఇస్తామంటే మాకేం మేము స్వయంగా మేము బతికేది కావాలంటే ఆగుతారంటే వాళ్ళు కూడా మా సోదరులు ఏమన్నా మీరు కూడా స్వయంగా ఎదగల అంటే మనం కూడా వాళ్ళు కొంతమంది ఏమంటారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.